విష్ణు ధర్మాలు చెప్పడంలో గరుడ పురాణానికి మించింది లేదు సుమా. దేవతల్లో విష్ణువు ఎంత ముఖ్యమైన వాడో, ఆయుధాల్లో సుదర్శనం ఎంత ముఖ్యమైనదో, పురాణాల్లో గరుడ పురాణం అంత ముఖ్యమైనది. అంత చక్కగా చెప్పాడు చూడండి ఇక్కడ. జీవుడికి స్మరణీయమైన విషయం విష్ణువు, జీవుడికి మననీయమైన విష్ణువు అని ఆ విష్ణు తత్వాన్ని ప్రతిపాదించి విష్ణు భక్తులుగా మనల్ని మలచుతున్నది ఈ గరుడ పురాణం. ఇది సర్వదా ఎల్లవేళలా చెప్పాలి, ఎల్లవేళలా వినాలి, అంతేగాని ఆ 10 రోజుల్లోనే కాదు. అయితే ఆ 16 అధ్యాయాల తర్వాత ఒక మాట ఉన్నది. ఆ 10 రోజుల్లో వింటే విన్న వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి సద్గతులు కలుగుతాయని ఒక మాట ఉంది. ఏంటి ఆ 10 రోజుల్లో వింటే? అందుకని 10 రోజుల్లోనూ మాత్రమే అని మాత్రం లేదు, గుర్తుపెట్టుకోండి. ఆ మాటకు వస్తే మీరు రామాయణం బాగా చదివితే రామాయణంలో చివరికి రామాయణం వేదసమం శ్రాద్ధేషు శ్రావయేద్బుధ అని మాట రాశారు. ఎవరు? వాల్మీకి. రామాయణం వేదసమం, దీన్ని శ్రాద్ధకాలంలో పఠిస్తే పితరులు సద్గతి పొందుతారన్నాడు. అంటే శ్రాద్ధంలోనే చదవాలి, ఇతర సమయాల్లో చదవకూడని అర్థమా? అప్పుడు చదివితే మంచిదన్నాడు, కానీ అప్పుడు మాత్రమే చదవాలి కాదు. ఇది ఒకటి వచ్చిన బాధ మనకి. డయాబెటీస్ వచ్చిన తర్వాత డాక్టర్ గారు నడవమన్నారు, వ్యాయామం చేయమన్నారు. కానీ వ్యాయామం ఎప్పుడు చేయాలంటే శరీరానికి జబ్బు వచ్చాక. అంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఇది. అర్థమైందా? అంతకు ముందే సరిగ్గా చేసుంటే జబ్బు వచ్చేది కాదు. అలాగే మొదటి నుంచో గరుడ పురాణం వింటే పిల్లలు చదివితే సద్గతి వస్తుందని దౌర్భాగ్యం అక్కర్లే, మనమే సద్గతి ఏదో పొందగలం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది తెలుసుకోవాల్సింది. కనుక నీ గురించి నీకు తెలుసుకోవాలంటే, నువ్వు వెళ్ళవలసిన గమ్యం నీకు తెలియాలంటే గరుడ పురాణం పట్టుకోవాలి.